హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఈరోజు నేనైతే ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది ఈ వీడియో చూస్తున్నారు కదా. మా మొహాలు నిద్ర మొహాలు వేసుకుని కూర్చుని ఉన్నాము బస్సులోని. నైట్ ట్వెల్వ్కి పడుకొని మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచామండి. మేము ఈరోజు గుడికి వెళ్తున్నాం అన్నమాట. బస్సు దిగేసి ఆటో ఎక్కాము. అక్కడికి దగ్గరలోని ఆటో ఎక్కామన్నమాట గుడి దగ్గరికి. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది చెప్పేస్తాను. అలాగే మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. వీడియో అయితే చూసేద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే గుడికి వచ్చామన్నమాట. కాకినాడలో ఉన్న కొవ్వూరు గుడికి వచ్చామండి. ఇక్కడ అమ్మవారు వచ్చేసి వారాహి అమ్మవారు అనమాట. వారాహి అమ్మవారు గుడికి వచ్చాము. ఈ గుడి వచ్చేసి చాలా లోపలికి ఉంటుంది, బాగా ఊర్లోనమాట అండి. కాకినాడే కానీ ఫస్టే తగులుతుంది అనమాట కొవ్వూరు. ఇక్కడ అంతా కూడా సముద్ర ప్రాంతం బాగా దగ్గర అనుకుంటా. ఫుల్ ఎండగా ఉంది. ఇంకా అలానే లైన్లో ఉన్నాము. కానీ ఏంటి విశేషం అంటే, మేము ఈరోజు వచ్చిన రోజు చాలా మంచి రోజు అంటండి. నాకు తెలీదు. వారాహి అమ్మవారికి పంచమి అంట. మంగళవారం పంచమి రోజు బయలుదేరి వెళ్ళామన్నమాట. మాకు మంగళవారం శుక్రవారం దర్శనం ఉంటుందని చెప్పి అంటే మంగళవారం బయలుదేరి వెళ్ళాం. కానీ ఇలా పంచమి రోజు అమ్మవారికి చాలా ప్రత్యేకమైన పూజలు ఉంటాయి అవే అనేసి మాకు తెలీదు. అయితే ఆ రోజు నిజరూప దర్శనం చూపి ఉంటుందంట, అభిషేకాలు ఉంటాయన్నమాట అండి ఆ రోజు. అయితే ముందుగా అయితే మేము అమ్మవారిని నిజరూప దర్శనం అయితే చూసాము. ఆ తర్వాత మళ్ళీ కొంత టైం తర్వాత అమ్మవారిని అలంకరించిన తర్వాత మళ్ళీ దర్శనం చేసుకున్నాము. అసలు చాలా బాగా అనిపించిందండి. అమ్మవారిని ఎక్కడి నుంచో ఎక్కడికో నెతుక్కుంటా మేము వెళ్ళినందుకు ఆ రోజు చాలా ముఖ్యమైన రోజు అని చెప్పేసి అనడంతో చాలా సంతోషపడ్డాం మేమైతేని. మా వారు నేను వెళ్ళామన్నమాట. అక్కడ గుడి దగ్గర అయితే మాత్రం ఎవ్వరు చెప్పినా కానీ ఆ అమ్మవారు చాలా మనకి అనుకున్న పనులు నెరవేర్చే అమ్మవారు అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఈ అమ్మవారికి మంత్రం కూడా ఉంటుందండి. మనం ఇక్కడ నేను ఒక ఫోటో మా పిల్లలకి నాకు తీసుకున్నాను అనమాట.
అయితే ఇక్కడ అమ్మవారికి ఒక మంత్రం అయితే ఉంటుంది. అది ఏంటంటే మనం పొద్దున్నే మన చేతులు చూసుకొని లే మంచం మీద నుంచి లేగకముందే మన చేతులు చూసుకొని నర్పవి నర్పవి ఇలా నర్పవి అనేసి మనం పదకొండు సార్లు అనుకోవాలన్నమాట. ఏంటి అంటే మళ్ళీ చెప్తాను, నర్పవి నర్పవి ఇలా నర్పవి అనేసి మీరు పదకొండు సార్లు చేతులు చూసుకొని అనుకుని అమ్మవారికి, వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుని మనసులోనే మీరు రోజుని మొదలుపెట్టారు అంటే మీకు ఎంతో బాగుంటుందండి. నేను చెప్ నేను ట్రై చేసి చెప్తున్నాను మీకు. మా ఇంట్లో మా పిల్లలతో కూడా నేను ఇదే చేస్తూ ఉన్నాను. మీకు మీకు ఇష్టం ఉంటే కనుక నేను చెప్పినట్టుగా చేసి చూడండి, మీ రోజంతా కూడా బాగుంటుందన్నమాట. ఈవిడేనమాట మహాలక్ష్మి గారు. ఈవిడి ఈ గుడికి ఓనర్ అని అనుకోవచ్చండి. అంటే అన్నీ ఈవిడే చూసుకుంటున్నారంట, వీళ్ళ అన్నయ్య ఈవిడ చూసుకుంటారనమాట. అమ్మవారికి అంత పూజ చేసిన కుంకుమ కానీ అలాగే నీళ్లు కానీ మన అందరికీ కూడా తల మీద చల్లడం, బొట్లు పెట్టడం, హారతి ఇవ్వడం అన్నీ కూడా ఈవిడి దగ్గరుండి చూసుకుంటున్నారనమాట అండి. ఈవిడ కల్లోకి వచ్చి చెప్పారంట. పవన్ కళ్యాణ్ గారు వాహనం పేరు కూడా వారాహి అనే కదండి పెట్టారు. ఆయన ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారు అని చెప్పేసి అంటున్నారు. నాకైతే అంతగా క్లారిటీ అయితే తెలీదు, కానీ నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళాను కదండి. కానీ చాలా నమ్మకంగా మాత్రం భక్తులైతే ఎక్కడెక్కడి నుంచో నాకు తెలిసి చెప్తున్నాను నేను, వైజాగ్ నుంచి అక్కడికి దూరం నుంచేనమాట, హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి, విజయవాడ నుండి, ఇలా మేమైతే మా రాజోల నుంచి మేము బయలుదేరి వెళ్ళాము కదా. అలా ఎక్కడెక్కడ నుండో చాలా దూర ప్రాంతాల నుంచి కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు. పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుడుతున్నారంటండి. ఐదు పంచములు నెలలో ఒక రెండు సార్లు రెండు పంచములు వస్తాయంట. అలా ఐదు పంచములు మనం ఏదన్నా అమ్మవారిని అనుకుని మన కోరిక తీర్చమని అమ్మవారికి మొక్కుకుని అలా మనం ఐదు పంచములు తిరగగానే ఆ పని అయితే అయిపోతుంది అని చెప్పేసి అంటూ ఉన్నారనమాట అండి. నేను కొంతమంది ఆడవాళ్ళతోటి నాతో పాటు గుడికి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతోటి మాట్లాడాను అనమాట. నాకు అర్థమైంది కొన్ని విషయాలు వాళ్ళు చెప్పారనమాట అండి. అందుకని మీకు చెప్తున్నాను నేను. మీకు ఎవరికైనా రా రావాలి వెళ్ళాలి అమ్మవారి గుడికి, మనం ఏదన్నా అనుకుంటే పనులు అవుతాయి కాబట్టి మీరు ఏదన్నా అనుకుంటే ఖచ్చితంగా దగ్గరలో ఉన్న వాళ్ళైతే అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారికి ఈ విధంగా మీరు ఏమన్నా అనుకున్న కోరికలు ఉంటే అనుకుని తీరగానే అమ్మవారిని దర్శనం అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అయితే మొత్తం వీడియో అంతా కూడా చూసేయండి, ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. గుడి చూస్తున్నారు కదా, చాలా చిన్నదనమాట అండి. ఒకరి ఇంటి దగ్గర ఇంటి ముందు అలా పెట్టుకున్నారనమాట అమ్మవారిని. చిన్న గుడి కింద కట్టుకుని అమ్మవారిని విగ్రహం అయితే పెట్టి ప్రతిష్ఠించారు. అది కూడా పవన్ కళ్యాణ్ గారే ప్రతిష్ఠించారని చెప్తూ ఉన్నారు మరి. ఓకే అండి, ఇక్కడ అయితే మేము భోజనాలు కూడా ఇక్కడే చేసాము. ఇక్కడ చూపిస్తున్నారు చూసారా, పంచమి రోజు అన్నదానాలు కూడా ఉంటాయి అని చెప్పేసి రాసి ఉందన్నమాట. ఇవన్నీ కూడా వీడియో చేసి మీకు మీకు కూడా ఏమైనా ఉపయోగపడుతుంది అని చెప్పేసి వీడియోలో పెడుతున్నాను. ఇవన్నీ కూడా చెప్తున్నాను. ప్లీజ్ చూడగానే ఒక లైక్ అయితే ఇవ్వండి. అమ్మవారు కూడా కనిపిస్తారు, మీరు కూడా దర్శనం చేసుకోండి ఈ వీడియోలోని. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారికి అభిషేకించిన వాటరు ఇవన్నీ కూడా లక్ష్మి గారే ఇలా అందరికీ కూడా చల్లడం. ఇదిగోనండి అమ్మవారిని చూసారా, అసలు ఎంతో స్వచ్ఛమైన తల్లి అంటండి. మీరు కూడా మనసులో నేను చెప్పిన మంత్రం అయితే అనుకోండి, మీకు అంత మంచి జరుగుతుంది. ఓకే నా ఫ్రెండ్స్, అయితే మేము భోజనాలు అయితే చేసేసి ఇంటికి బయలుదేరామన్నమాట. మొత్తం అంతా వీడియో చూడండి. చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ప్లీజ్ మన ఛానల్కి సపోర్ట్ చేయండి.